ఇలా సారవంతమైన భూములు లేక, నదులు లేక, విద్య లేక, వ్యవసాయంలో నాగరికత తెలవక, అధునాతనమైన వ్యవసాయం తెలవక, తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ దేశాన్ని ప్రపంచానికి ఎగుమతి చేసేటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ. తీన్మార్ మల్లన్ననో ఇంకోడో ఇంకోడో ఎవడి శత్రువులు కాదు. కానీ ఒక పార్టీని, ఈ దేశాన్ని మొత్తానికి తెలిసినటువంటి ఒక పార్టీని పిలిచి నిన్ను లోపలికి పార్టీలకు తీసుకోవడమే పెద్ద ఎక్కువ అంటే వచ్చిన తెల్లారి నుంచి మన్ను పోసేటువంటి కార్యక్రమం చేస్తే అసలు ఎట్లా ఉపేక్షిస్తుంది పార్టీ అంటున్నా. ఇప్పుడు నేను అంటున్నా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు నేను ఎస్సీ వర్గీకరణ నరేంద్ర మోడీ మీద దొబ్బాల్సింది, కులగణన చెప్పాల్సింది, మీరు అట్టేట చేసిరని మేము అంటున్నాం. దాన్ని తీవ్రంగా చేసి జాతిని జాతిని విమర్శించి దమ్ముంటే సస్పెండ్ చేయమను, నోటీసులు ఇస్తా, నోటీసులు ఇస్తే నేను రిప్లై ఇయ్యను, ఏం బీక్కుంటారో పీక్కోరి, ఈ బిల్డప్లు అవసరమా? ఏతులు అవసరమా? ఎంత మన అంత నేనేమన్నా అంటే నేను అన్నవాడెవడు ఈ దేశం మీద? అంత పీకుడు కాడెవడు? అంతగానం ఎందుకు కొమ్ములు మనకు చెప్పండి? నీకు అంతగానమే కొమ్ములు, నువ్వు గెలవగలిగినోడు ఉంటే నాలుగైదు సార్లు, ఐదో సార్లు నువ్వు ఓడిపోయాడు అనుకుంటా. రెండు సార్లు ఎమ్మెల్యేకి నిలబడ్డాడు ఏడ మన హుజూర్ నగర్లో పోయి ఎమ్మెల్సీ ఏంటి ఇష్టం వచ్చినట్టు చేస్తే మొత్తం తునా తునకలు పట పంచలు అయిపోయి ఓడిపోయాయి. తెలియదా? టీవీలో పొద్దుగాల లేచి వార్తలు చూసినంత ఈజీ కాదు కదా గెలుపంటే. నేను ఏమంటాడు, కాంగ్రెస్ పార్టీలో కన్నా నేను ఇండిపెండెంట్ ఎక్కువ గెలుస్తున్నా అంటాడు ఈయన. ఇవి ఏతులు కావా? ఒక పార్టీని అవమానిస్తారా? ఎంత కండకవరం అది, ఎంత తెలివి తక్కువతనం అది.